ఇది నా మేకప్ పౌచ్. ఇది ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్ళిపోతా నేను. ఎంత పని చేస్తుండో. పైన పైన పైనకి చేయి బాబా. చెప్పత్తమా?
పుట్టు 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 పుట్టు.
సో ఇవాళ నేను మా అత్తయ్య గారి ఇంటికి వెళ్తున్నా. చాలా డేస్ అయింది. సో ఒక స్పెషల్ వీడియో ఉంది. ఆ స్పెషల్ వీడియో ఏంటో మొత్తం వీడియో అంతా చూసేస్తే మీకే అర్థమవుతుంది, చాలా బాగా నచ్చుతుంది మీకు. ఇప్పుడైతే నేను ఏ డ్రెస్ వేసుకున్నా కొంచెం గెట్ రెడీ లాగా చేయాలనుకుంటున్నా. ఎందుకు అంటే చాలామంది కొన్ని కొన్ని థింగ్స్ అడుగుతున్నారు. ఒకరు హెయిర్ స్టైల్ అంటున్నారు, ఒకరు మేకప్ అంటున్నారు, ఒకరు గెట్ రెడీ అంటున్నారు, ఒకరు లిప్స్టిక్ కలెక్షన్ అంటున్నారు. సో ఇప్పుడు నేను కొన్ని అంటే మీకు యూస్ఫుల్ అయ్యే నేను చూపిస్తా. సో ఫస్ట్ అయితే నేను ఏ డ్రెస్ సెలెక్ట్ చేసుకున్నానో చూపించేసి అలా. టడన్ టడన్ టడన్. This is my hair style. సరే సరే, మేకప్లోకి వెళ్ళిపోదామా? ఇది నా మేకప్ పౌచ్. ఇది ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్ళిపోతా నేను. పెద్ద సూట్ కేసులు, పెద్ద మేకప్ కిట్లు అట్లాంటివి ఏం లేవు నా దగ్గర. నార్మల్గా ఈ ఒక్క బ్యాగ్ ఉంది. ఈ ఒక్క బ్యాగ్లో ఏమేమి ఉన్నాయి అనేది నేను షార్ట్ వీడియోలో చూపిస్తా. చాలామంది అడుగుతున్నారు లిప్స్టిక్ కలెక్షన్ చూపించమని. మీరు అడిగితే నేను చూపించకుండా ఉంటానా? The best lipstick కలెక్షనే చూపిస్తా. కానీ కొన్ని క్వాలిటీ లేని లిప్స్టిక్స్ ఉంటాయి. ఆ లిప్స్టిక్స్ వల్ల లిప్స్ అనేవి చాలా డ్రై అయిపోతూ ఉంటాయి, తొందరగా డ్రై అయిపోతుంది అండ్ ఫ్లేక్స్ క్రియేట్ చేస్తుంది. కొన్నిసార్లు అయితే బ్లడ్ కూడా వచ్చేస్తుంది, లాంగ్ లాస్టింగ్ కూడా ఉండదు అండ్ స్ప్రెడ్ కూడా అయిపోతుంది. ఇవేమి ప్రాబ్లమ్స్ రాకుండా మీకు ఒక బెస్ట్ లిప్స్టిక్ చూపిస్తా. అదే Mamaearth creamy matte long stay lipstick. దీంట్లో 9 షేడ్స్ అవైలబుల్గా ఉన్నాయి. మన ఇండియన్ స్కిన్ టోన్కి మస్తు సూట్ అవుతుంది. నాకు అన్ని ఫేవరెట్సే, నాకు ఇది ఫేవరెట్ అది ఫేవరెట్ కాదు అని ఏం లేదు. ఈ 9 షేడ్స్లో నాకు అన్ని బెస్టే. అంటే నేను ఒక్కొక్క డ్రెస్కి ఒక్కొక్కలాగా ఒక్కో షేడ్ వేసుకుంటా. సో ఇప్పుడు ఈ డ్రెస్కి మ్యాచ్ అయ్యే షేడ్ వేసుకుందాం. Tulip magenta 5, shade number 5.
ఇది enriched with murumuru butter and vitamin E, made safe certified. ఇది 8 అవర్స్ వరకు లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. Bleed proof, flake proof and one stroke లోనే ఈజీగా అప్లై చేసుకోవచ్చు. అస్సలు స్ప్రెడ్ అవ్వదు, లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. ఇక్కడ మీకు టిష్యూ టెస్ట్ కూడా చేసి చూపిస్తున్నా, చూసిరా కొంచెం కూడా అంటలేదు. ఇది నాన్ డ్రైయింగ్ ఫార్ములా. ఇక్కడ మీకు 9 షేడ్స్ చూపిస్తా చూడండి. Ruby crush, rose nude, pink rose, mauve bloom, tulip magenta, apricot taupe, pillow nude, hibiscus nude, cranberry crush. ఒక్కో షేడ్ ఆసమ్ అసలు. మన ఇండియన్ స్కిన్ టోన్ కి మస్తు సూట్ అవుతుంది. ఇది చాలా కంఫర్టబుల్, మన డైలీ బేసిస్ లాగా యూస్ చేయొచ్చు. మళ్ళీ ఇక్కడ టిష్యూ టెస్ట్ చేస్తున్నా అండ్ వాటర్ టెస్ట్ కూడా పాస్ అయిపోయింది.
ప్రైస్ ఎంత ఉంటుందో ఏమో అని ఆలోచిస్తున్నారా? చాలా అఫోర్డబుల్ ప్రైస్లోనే మనకు దొరుకుతుంది. జస్ట్ 399 రూపీస్కి మాత్రమే. Buy it and try it. ఈ ప్రోడక్ట్ మీకు కావాలనుకుంటే Amazon, Flipkart, Nykaa and near by స్టోర్స్లో అవైలబుల్గా ఉంటుంది. అండ్ 20% డిస్కౌంట్స్ కోసం use JATOTH2024 code on Mamaearth's website and app.
Mamaearth మీ మాటలు వింటది. ప్రోడక్ట్స్ యూస్ చేయండి అండ్ ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి. మీరు చెప్పడం వల్లనే ఫీడ్బ్యాక్ తీసుకొని ఆనియన్ షాంపూని ఇంప్రూవ్ చేసిరు. అండ్ వాళ్ళు ఎప్పుడు రీసెర్చ్ అండ్ ఇన్నోవేట్ చేస్తూనే ఉంటారు ఫర్ బెటర్ క్వాలిటీ. పోయింది, జస్ట్ స్టిక్కర్ పెట్టుకోవడమే. అండ్ ఇయర్ రింగ్స్, నాకు ఇది ఫేవరెట్. టడన్, రెడీ అయిపోయినా. అండ్ ఇప్పుడైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం. ఆల్రెడీ పచ్చడి చూసేసారు కదా, మా అత్తమ్మ ఎట్లా పెడుతుందో ఇవాళ చూసేద్దాం. Let's get started, let's get started. చెప్పత్తమ్మా, let's get started.
అది మమ్మీ మమ్మీ గారు.
అందరు బాగున్నారు.
అరే, అవన్నీ బయట అక్కడ పెట్టి తీరది. చెప్పనీకనైతే నాకైతే రాదు.
చెప్ప. జీలకర్ర వేడి చేసుకొని కూల్ అయిందా ఆయిల్?
మామూలుగా కూల్. ఇప్పుడు ఇది పోపు కావాలి కదా ఇది. ఇది మామూలుగా. మిర్చి ఇప్పుడు వేస్తున్నా. ఆవాలు. కొంచెము చల్ల కాగానే ఈ జీలకర్ర వేసిన. జీలకర్ర వేసిన జరసేపు తర్వాత మిరపిత్తులు వేస్తున్నా. ఆవాలు వేసిన ఇప్పుడు. ఈ పోస్ట్ అయితే ఇంతవరకే.
ఆవాలు, జీలకర్ర, మిరపెత్తులు.
మిరపిత్తులు.
చేతితో కలపాలంటే అది కూల్ అయిపోవాలి. ఏంది పెట్టి
అరే.
మ్యాజిక్ చేస్తుంది యా.
అట్లే రాదు.
స్టవ్ లేకుండానే వేడవుతుంది అంటుంది ఆ నూనె. యా మ్యాజిక్ చేస్తుంది, పవర్స్ ఉన్నాయి.
ఇది వేడి చేసినా కదా.
పుట్టు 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 పుట్టు. తీయొద్దా?
ఏమన్నా వీడియో తీయక నువ్వు తినుదా.
చల్లగా అయ్యేదాకా అది కలిపేద్దాం. ఇత్తుల ఆ ఇత్తులు నా ముక్కలు.
3 మ్యాంగోస్ కారం పొడి అయితే కలర్ మంచిగా వస్తుంది.
పైన మళ్ళీ గాలికి పోతే కలర్.
కలర్ ఎర్రగా కనిపిస్తుంది.
అవును, మరి కారం ఉందో.
మా 3 మ్యాంగోస్ ఆవ పొడి.
3 మ్యాంగోస్ ఆవాల పొడి.
ఎన్ని ప్యాకెట్స్ అత్తమ్మా? 2 ప్యాకెట్స్, కిలోన్నర.
కిలోన్నర.
నో ప్యాకెట్స్, ఓన్లీ కిలోన్నర.
3 ప్యాకెట్లు, అర్ధ కిలోలు.
రైట్.
జీనియస్. కారం కదా. నేను వండుకొని చూస్తున్నాను.
నేను చేస్తే ఇక హైలైట్ ఉంటుంది అది.
అవునా? చెప్పత్తమ్మా.
100 కాయలకు 2 కిలోల కారం పొడి, కిలోన్నర ఆవాలకు పొడి,
100 కాయలు.
ఆహా,
దంచిన మెంతుల పొడి, ఏంచి దంచిన మెంతుల పొడి, జీలకర్ర పొడి, ఏంచి దంచిన జీలకర్ర పొడి,
తినేసారా?
మెంతులు,
ఏ చూసిరా నానా చెప్పులు
జీలకర్ర,
జీలకర్ర, కారం,
వేపించేసి ఆమెకి.
కారం.
ఉప్పు.
అవును,
ఉప్పు వేస్తున్నా చూడండి,
2 కిలోల ఉప్పు.
ఉప్పు
ऊपर सो तो నొప్పులైంది.
చాలు చాలు చాలు.
చాలా చాలు, ఎక్కువ అసలు ఇదే ఫస్ట్ సార్ నేను. పాల పొడి, 2 కిలోల ఉప్పు, వేయించిన జీలకర్ర పొడి, వేయించిన మెంతుల పొడి,
పసుపు.
పసుపు.
తెలియ
आता सपोज అయోధ్య
మామయ్య చూసుకో. ఇవి 3-4 కలిపిన తర్వాత ఎల్లిపాయలు, ఒలిచిన ఎల్లిపాయలు కలుపుతున్నా చూడు.
ఎల్లిపాయలు.
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఎల్లిపాయ పేస్ట్.
ఎల్లిపాయ. బగ బగ మండుతుందేమో చేతులు.
అదే
కాలుతుందా?
ఎందుకు
కాలుతలేదా? రౌండ్గా పోయి అట్లా.
నాకు వస్తే నేను చేసినా కదా.
ఏ హోటల్లా?
కాదు, మమ్మీకి నేర్పించినా కదా. అది లైట్ పెట్టుకురాదు.
వస్తుందా? మాది పూర్వకంగా ఉండాలి. పగర కాడలు
ఏ చూపియత
హాయ్
పైన పైన పైనకి చేయి బాబా.
మీరే చెప్పారు, మీరే నవ్వుతారు, నేను ఎక్కువ
आप काय करना होतो ना?
కొంచెం కొంచెం వేయాలి అత్తమా?
అంటే మన
విజ్జిన వీడియో దీపో నేను వేస్తా.
ఏమన్నా చెప్పాలా మళ్ళీ? ఇంక
काय
చాలమ్మా, మళ్ళీ కలపాలి, కారం కలపాలి. జబ్బ నాకు దగ్గర.
పక్కన పెట్టి ఏ కారం ఇదా? కొంచెమే మళ్ళీ ఎట్లుందో.
ఎందుకు నవ్వుతా అత్తమా? మంచిగా చేస్తున్నావు.
అయిపోయింది.
ఒక్కొక్కరు ఒక్కొక్క రకం కదా. జాడి లేని వాళ్ళు ఇట్లా
ముందే నాకు ఉండే పలగొట్టి చేసారు.
ప్లాస్టిక్ దాంట్లో అయినా గాజు గ్లాస్లో వేసుకోవచ్చు.
రాసాది से भड़ा काय गाड़ी
ఏంది కలపతమా
तार जोरा माझे एकच घर का जी सारे
बस तो मार जोर नहीं रही तू
అంటుండు, కాన్ తీసుకుంటుండు.
मारी बस
చెమటలు మా ఎంత పని చేస్తుండవు.
నేనా చేస్తా అట్లా అట్లా అప్పుడప్పుడు నేర్పించిందా నేను మా మమ్మీ.
నువ్వేమన్నా బాబావా?
గాడి పురే గాడి మా హాత్ కాబట్టి
एक काम.
ఏ ఆమె ఈడుంది అత్తమా?
అయ్యో రామా,
ఎంతమంది దేవుళ్ళు కోరుకుంటారు. ఈడొక ముక్క ఈడొక ముక్క.
మొక్కే వేసిన మొక్కే వేసిన
काय नहीं गाड़ी ज्यादा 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 अच्छा हो.
ఎంత ఆచో? 5 రూపాయలకు ఒక కాయ.
పెట్టావా?
కాయ మొత్తం
పచ్చడి రెడీ అయిపోయిందమ్మా.
మళ్ళీ బకెట్లో పెట్టుకురు ఏంది అని అంటే ఇది కొత్త బకెటే, మేము యూజ్ చేసే బకెట్ కాదు, ఇది కొత్త బకెట్. స్నానం చేసే బకెట్లో పెట్టుకుంటుర్రు అని అనుకోగల మళ్ళీ మీరు.
నువ్వే అన్నీ చెప్పేసింది.
అది పెట్టి చుట్టూ కట్టేసి
ఇట్లా
నేను కారం ఎక్కువ
ఎక్కువ
भेळ बस सारी खा भेळ नाकी सारी भेळा राखी రాఖీ
దా పోతలేదు అది.
ఖోరామా हाता सेंदणो కానీ ఏ చేతు
అంట. ఇంకా ఏ టేస్ట్ చెప్పాలి? ఆగా, టేస్ట్ ఎట్లుంది? సూపరా?
కనిపిసి కనిపిసి ఎరిచిపోతాయి.
ఎట్లుంది ఎట్లుంది? సూపరా?
కొంచెం పట్టుకో.
కన్నమ్మా నీకు? అమ్మా నీకు?
నువ్వు తింటావు? ఆచే ఫస్ట్ ఆచే చెయ్యి. ఎలాగ ఆమె చేతిలో పట్టుకుంటుంది జర్నానా.
నాన్న ఇటు ఇటు చూసి తిను. అక్క రా అక్క, టేస్ట్ ఎట్లుందో చెప్పు. ఎట్లుంది బేటి?
సూపర్.
సూపరా? కారం ఏం లేదా? ఎట్లుంది? స్వీట్ ఉందా? స్వీట్గా ఉందా? పాయసం చేయలేయా? ఏ ఎట్లుందిరా? ఏ తినలేదు. ఏ అక్క, ఏ తినకముందే సూపర్ అంటుంది మే.
ఒక్క నిమిషం. ఈమె అడ్డం వచ్చేసింది, తినేసి. ఎట్లా వస్తుందా? తిను మొత్తం గిన్నె తినేసి.
నువ్వుయా? సూపర్ అనురి అమ్మా.